హలో దోస్తుల్, ఎట్లుర్రు అందరూ? బాగుర్రా ఉల్లా? అదే నేనే మీ క్రేజీ Shailu 143. ఛానలే గిది. ఇంకా గిప్పటి నుంచి గిట్లనే వస్తుంది వాయిస్, జర యాద్ మర్వకండ్రి. అయితే మయ కానీ ఇడ్లీ పిండి కొంచెం మిలుగుతే ఏం చేస్తారు ఉల్లా? దాన్ని పడేయలేము, అట్లా అని దాంతో ఇడ్లీలు కూడా పెట్టలేము. అయితే ఎట్లంటావు అంటారా? సరే చెప్తా ఇనుండ్రి. ఇడ్లీ పిండి కొంచెం ఉన్నప్పుడు దాంట్లో గింత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు వేసుకొని మంచిగా నూనె మంచిగా కాలనిచ్చుకొని ఇట్లా చిన్న చిన్న పునుగులు లెక్క వేసి ఇచ్చిర్రు అనుకో, ఇడ్లీ పిండి వేస్ట్ అవ్వదు, మంచిగా తింటారు ఇంట్లో ఉన్నోళ్ళు. ఇంకా మనం పడేసినామన్న ఫీలింగ్లో ఆడోళ్ళం ఉండం. అయితే మై కానీ చాలా దినాలైంది మీతో ఇట్లా ఫుల్ వీడియో పెట్టి మాట్లాడి. ఇక ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయి ఉల్లా, జర చూసి జర ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. ఇప్పటివరకు అయితే మస్తుగా సపోర్ట్ చేస్తుర్రు, ప్రతి ఒక్కరికి thank you ఉల్లా. అయితే మై కానీ మీరు ఇడ్లీ పిండి మిలిగితే ఏం చేస్తారు? కామెంట్ చేయండి. ఊతప్ప అందరు వేసుకుంటారు. ఇంకా పిల్లలు ఊకే పునుగులు గినుగులు అడుగుతుంటారు కదా, గట్లాంటి టైంలో గిట్ల చేయుర్రి, మస్తుగా ఉంటుంది. ఇంకా దాంట్లో బియ్యం పిండి గియ్యం పిండి ఏం కలపాల్సిన అవసరం లేదు, మస్తు ముద్దుగా మెత్తగా మస్తుగా వస్తాయి. అయితే మరి కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటలేరు. జర బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని జర వీడియోలు రాగానే జర చూసి లైకులు కొట్టుర్రి, నచ్చితే మాత్రం కామెంట్ పెట్టడం మర్చిపోకండి. అయితే మరి కానీ చాలా దినాలైంది మళ్ళీ, అందుకనే ఇట్లా చిన్న వీడియో అయితే పెడుతున్నా, పెద్ద వీడియో అయితే కాదు ఇది. ఏంటంటే అప్పుడప్పుడు మీతో మాట్లాడాలంటే ఇట్లా చిన్న చిన్న వీడియోలు పెట్టక తప్పదు కదా మరి. సరే కానీ చాలామంది అడుగుతుర్రు నన్ను, ఏందక్క ఫుల్ వీడియోలు పెడతలేవు, చాలా దినాలైంది వంటల వీడియోలు పెడతలేవు అని అడుగుతుర్రు. ఇప్పటి నుంచి పెడతా చూడుర్రి ఇంకా. అయితే మరి కానీ మీరేం తిన్నారో కామెంట్ చేయరుల్లా. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లెక్క అయితే పిల్లలకి భలే యూజ్ అవుతాయి. ఇంకా పొద్దుటి పూట కూడా బాగుంటాయి అనుకో. ఆయిల్ ఫుడ్ వద్దు ఇంత పొద్దు పొద్దున్న అనుకున్న వాళ్ళు అయితే జర అవాయిడ్ చేయర్రి. జర హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు అయితే జర పిల్లలకైతే పెట్టుర్రి. ఇంకా మనం తినకపోతే ఎండినా మంచిదే కానీ పిల్లలకైతే పెట్టాలి కదా. అయితే మరి కానీ ఉంటా మరి. ఇంకా చాలా దినాలు అయిందని ఇట్లా వీడియో అయితే పెట్టిన. ఇంకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూసిరా ఎంత ముద్దుగా వచ్చినాయో, మస్తుగా ఉంటాయి ఉల్లా. సేమ్ మనం బయట కొనుక్కున్న పునుగులు లెక్కనే వస్తే అసలు ఇది ఇడ్లీ పిండితో చేసినట్టు ఎవ్వరు అస్సలే అబ్బే ఆహా ఛాన్సే లేదు. గిది ఇడ్లీ పిండి అననికి. అయితే మయ్యగది చలో ఉంటా మరి. నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. Bye bye. అన్నట్టు అడుగుడు మర్చిపోయినా, ఎట్లుంది మరి గీ తెలంగాణ పిల్ల వాయిస్? ఒక్కసారి కామెంట్ చేయడం మర్చిపోకండి. చలో ఉంటా మళ్ళా దోస్తుల్, బాయ్ బాయ్.